కాకా నమస్తేనే, మంచిగా ఉన్నావా నువ్వు?
ఉంది. మంచిగా ఉన్నా.
ఎటు వెళ్తున్నావు మళ్ళా?
ఏటైంది గుడ్డం కాడికి ఇక.
సరే, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదా, indiramma illu ఇస్తురు అన్నారు. మరి ఎక్కడ దాకా వచ్చింది కథ? అవి అందరికి న్యాయంగానే పంచుతుర్రా, ఏమన్నా కింద మీద అవుతుందా కథ?
ఏ అప్పుడైనా న్యాయం లేదు, ఇప్పుడైనా న్యాయం లేదు. ఏ పార్టీ వచ్చినా దొంగలు దొంగలు పంచుకున్నట్టే ఉంది.
ఉమ్, ఉమ్,
ఆ గరీబ్ గాడు గరీబ్ గాడే ఉన్నట్టుంది.
ఉమ్,
ఆ పింఛన్లు అంటే ఉన్నోనికి ఇస్తుర్రు, లేనోనికి ఇస్తలేరు.
ఉమ్, ఉమ్,
ఆ పింఛన్లు కూడా కరెక్ట్ చేస్తలేరు.
ఆ,
వాస్తవానికి నాకు 9-10 సంవత్సరాల నుంచి పింఛన్ రావాలి, ఆ పింఛన్ కూడా ఇస్తలేరు.
ఉమ్, ఉమ్. అప్పుడు టిఆర్ఎస్ గవర్నమెంట్లో రాలేదు.
అప్పుడు రాలేదు, ఇప్పుడు రాలేదు.
ఉమ్,
టీడీపీ నుంచి కూడా వాళ్ళు ఇస్తనే లేరు.
ఉమ్.
9 సంవత్సరాల నుంచి కూడా.
మరి ఏజ్ నిండిందా నీకు?
ఏజా నాది 67 ఉన్నా.
ఆ, ఆ,
67 ఉన్నా అంటే 50 నుంచే ఇచ్చేది లెక్క.
ఉమ్. ఇంట్లో కన్నా సర్కార్ నౌకరు ఉందా?
ఎవ్వలకు లేదు.
మరి ఇంట్లో అమ్మ గిట్ల కన్నా వస్తుందా?
ఆ అమ్మకంటే బీడీ పింఛన్ వస్తుంది, ఈ పింఛన్ రాదు.
మరి ఎందుకు వస్తలేదు మరి? ఇట్లా అడిగినావా మరి?
అడిగినా ఇగో అడిగితే కూడా ఈయననే ఈ సర్పంచ్ మీ సేవకు పోతే మీ గ్రామ పంచాయతీ కన్నే తప్పు ఉంటుంది, తప్పు జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ఊళ్ళోనే దొంగలు దొంగలు పంచుకున్నట్టు ఉన్నది ఈడ.
ఉమ్. సరే, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లన్నీ కాంగ్రెస్ వాళ్ళకి పోతున్నాయి అన్నట్టు వినబడుతున్నది, నిజమేనా అది?
అదా ఇక ఇగో వాళ్ళైనా గంతే, వీళ్ళైనా గంతే.
ఉమ్. వీళ్ళంటి వాళ్ళు.
కాంగ్రెస్ గవర్నమెంట్ అంతే, టీఆర్ఎస్ గవర్నమెంట్ అంతే.
ఉమ్, ఉమ్,
ఎవడైనా ఈ ఊళ్ళే గరీబ్ కానీ గరీబ్ కానీ నేను లెక్కనే ఉంచుతున్నారు.
ఉమ్, ఉమ్.
ఒక్కనికి కూడా అసలు ఇండ్లు కూడా సరిగా ఇస్తలేదు.
ఇప్పుడు పేదోళ్ళకి అందుతున్నాయా వాళ్ళకే?
ఆ పేదోళ్ళకి అంత లేవు, పేదోళ్ళకి ఖచ్చితంగా అంత లేవు. నేను చెప్తున్నా, ఏ పార్టీ రాని నేను చూపిస్తా పేదోళ్ళకు.
ఉమ్, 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 ఉమ్.
అసలు పేదోళ్ళకు అంతనే లేవు.
తప్పు జరుగుతుందా పక్క?
ఆ తప్ప పక్క అన్నీ జరుగుతున్నాయి.
మరి పరిష్కారం ఎట్లా అంటావు?
పరిష్కారమా?
ఉమ్,
పరిష్కారము అసలు ఎంక్వైరీ చేసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎంక్వైరీ చేసుకుంటే తెలుస్తుంది. ఎంక్వైరీ చేయండి తెలియదు.
ఎంక్వైరీ లేదు, ఏం లేదు. ఇప్పుడు వాళ్ళది వాళ్ళకే పంచుకుంటారు అంటావు.
వాళ్ళది వాళ్ళకే పంచుకుంటారు.
ఓకే కాకా, రైట్.